ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని ఎస్కే యూనివర్సిటీ బ్యాక్ సైడ్ అయితే ఉన్నామండి. బ్యాక్ సైడ్ మొత్తం చూడండి, వరద అయితే పారుతుంది. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తాను ఇక్కడ వరద పారడం, లైఫ్లో ఫస్ట్ టైము. ఓ ఇది చూడండి, బుడగలు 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 భూమిలోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. సౌండ్ వినిపిస్తుంది మీకే? బుడగలు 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 భూమిలోకి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతున్నాయి లోపలికి. సో ఈ ఆగదాట్లపల్లిలోకి మొత్తం అంత నీళ్ళు వచ్చినాయంటే ఆగదాట్లపల్లి మొత్తం అంతా సగం మునిగిపోయింది పాపం. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మొత్తం ఆగదాట్లపల్లి. ఆ ఊర్లోకి కూడా మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాయంట. ఇది ఫస్ట్ టైం చూడడం, ఊర్లోకి కూడా నీళ్ళు వెళ్ళిపోవడము. ఆ రిస్క్ టీం కూడా ఆల్రెడీగా చాలా మందిని కాపాడినారట. ఓహో, మొత్తం భూమిలోకి అన్ని నీళ్ళు వెళ్ళిపోతున్నాయి లోపలికి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? చూడండి, ఇదే భూమిలోకి నీళ్ళు వెళ్ళిపోతుంది. కొత్త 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 ఉడుకుతుంది, ఉడుకుతూ లోపలికి వెళ్ళిపోతున్నా చూడు, కనిపిస్తుందా? మన సేమ్ గ్యాస్ ఎట్లా ఉడుకుతుందో అట్లా ఉడుకుతుంది మొత్తం అంతా ఆటికిటికే. ఆడైతే పెద్ద బొంగు పడింది, ఆడైతే ఉడుకుతుంది. ఆడైతే చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఓరని పోసగల నీళ్ళన్నీ ఉడుకుతున్నాయి, లోపలికి వెళ్ళిపోతున్నాయి, భూమిలోకి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడో ఓ 10-20 సంవత్సరాల క్రితం వచ్చింది ఇక్కడ ఈ వంక. ఎస్కే యూనివర్సిటీ కింద వస్తుంది ఇది, ఉప్పరపల్లికి పోతుంది ఈ వంక. డైరెక్ట్ ఉప్పరపల్లి ఎల్లవారిపోతుంది, ఉప్పరపల్లి కింద పండువేరు వంక అంటారు దీన్ని. సో ఇది మాత్రం చాలా వింత. అది చూడండి, నీళ్ళన్నీ లోపలికి భూమిలోకి వెళ్ళిపోతున్నాయి. నేనైతే ఎప్పుడు చూడలేదబ్బా, మీరు ఎప్పుడైనా చూసింటే కామెంట్ చేయండి. భూమిలోకి మొత్తం నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, భూమిలోకి లొంగబడినాయి. ఇక్కడ చూడండి, అటు చూడండి, మళ్ళీ ఏందో ఏం కథ అర్థం కాలేదు. మొత్తం భూమిలోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి లోపలికి, కనిపిస్తుందా? ఓ ఇది పెద్ద విచిత్రం, మొత్తం ఆటికిటికి భూమిలోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. భూమి మొత్తం నీళ్ళు తాగేస్తుంది ఇది. ఇక సో అక్కడ కూడా వెళ్దాం మనము, ఊర్లో కూడా వెళ్దాం. ఊర్లో కూడా ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చినాయి, మునిగినాయి, కొట్టాలని చూద్దాం. ఊర్లో కూడా వెళ్దాం. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ కావద్దండి. ఇది మాత్రం పెద్ద వింత, భూమిలోకి నీళ్ళు పోతున్నాయి.
ఈరోజు రాత్రి కూడా వర్షం భారీగా వస్తుందంట. రేపు ఎట్లా ఉండబోతుందో ఇంకా చూద్దాం. వెళ్దాం ఇంకా అవతల పక్క వెళ్ళి చూద్దాం. ఆ ఊర్లోకి కూడా పోదాం. నీళ్ళు ఎక్కడి వరకు వచ్చినాయి చూద్దాం. ఇంకా తగ్గినాయి నీళ్ళు కొద్దిగా. చూడండి, పెద్ద వింత ఇది, భూమిలోకి నీళ్ళు పోతున్నాయి.